ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the lord, హల్లెలూయా. ప్రభునందు ప్రియ దేవుని బిడలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాము. ప్రియ దేవుని బిడ్డ, నీ పరిస్థితులను బట్టి భయపడక, నీ పరిస్థితులను బట్టి కలవరపడక, నీ ప్రభువును బట్టి ఆనందించు. దేవుని వాక్యం సెలవిస్తుంది, ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి అని. అవును, అనుదినము కూడా మన జీవితాల్లో ఆనందాన్ని నింపే దేవుడు మనతో ఉండగా, సమాధానాన్ని నింపే దేవుడు మనతో ఉండగా, మన సమస్యల నుంచి మనకి పరిష్కారాన్ని ఇచ్చే ప్రభు అయిన యేసుక్రీస్తు మనతో ఉండగా, ఏ పరిస్థితులను బట్టి మనము కలవరపడక, భయపడక, ఆందోళన చెందక దేవునిలో ఆనందిస్తూ ఈ దినచర్యను ప్రారంభించుకుందాం. అవును, ఈ నూతన సంవత్సరం దేవునిలో అధికంగా ఆనందించే అనుభవాన్ని మనము పొందుకుందాం. ప్రియ దేవుని బిడలారా, ఆయన మనలను ప్రేమించి కృపతో ఇచ్చిన, అవును, ఈ ఆయుష్కాలపు సంవత్సరాన్ని, ఈ ఆయుష్కాలపు దినాన్ని బట్టి ప్రభుని స్తుతిస్తూ, ప్రభులో ఆనందిస్తూ ఆయన వాక్కును ధ్యానం చేసుకుందాం. తద్వారా మన పనులలో ఆయన కృపా సమాధానాలు మనలను నడిపిస్తాయి. పరిశుద్ధ గ్రంథములో యోహాను సువార్త 15వ అధ్యాయం 4వ వచనము నుంచి ధ్యానం చేసుకుందాం రండి. నాయందు నిలిచియుండుడి, మీయందు నేనును నిలిచియుందును. తీగె ద్రాక్షవల్లిలో నిలిచియుంటేనే కాని తనంతట తానే ఎలాగూ ఫలింపదో, అలాగే నాయందు నిలిచియుంటేనే కాని మీరును ఫలింపరు. హల్లెలూయా. ఎంతో పరిచయం ఉన్న మాట. అవును ప్రియ దేవుని బిడలారా, ఈ నూతన సంవత్సరం కూడా ప్రభు చెప్తూ ఉన్నాడు, నాయందు మీరు నిలిచి ఉండండి, మీ యందు నేనును నిలిచి ఉంటాను. తీగ ద్రాక్షవల్లిలో నిలిచి ఉంటేనే కానీ తనంతట తాను ఎలాగూ ఫలింపదో, మీరు కూడా నాయందు నిలిచి ఉంటే మీరు ఫలిస్తారు. క్రింది వచనాల్లో ఉంటుంది కదా. అవును ప్రియ దేవుని బిడలారా, మరి మీరు బహుగా ఫలిస్తారు, నాకు వేరుగా ఉండి మీరు ఏమీ చేయలేరు. అవును ప్రియ దేవుని బిడలారా, తండ్రి యొక్క సన్నిధిలో, దేవుని మాటలో ఆయన యందు విశ్వాసము కలిగి ఆయన సన్నిధిలో స్థిరులుగా మనము నిలిచి ఉన్నప్పుడు మనము బహుగా ఫలించే అనుభవాన్ని ప్రభు మనకిస్తా ఉన్నాడు. నా యందు మీరును, మీ యందు నేనును, ఆయన యొక్క మాటలు మనలో నిలిచి ఉన్నప్పుడు దేవుని మాటలో జీవమున్నది. ప్రతి ఉదయకాలము ఆయన ప్రత్యక్షపు వాక్కు ద్వారా ఆయన మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన మనలను దర్శిస్తూ ఉన్నాడు. అనేక వాగ్దానాల చేత ఆయన మనలను ధైర్యపరుస్తూ ఉన్నాడు. నూతన సంవత్సరంలో మరి అందరూ కూడా క్రొత్త వాగ్దానాలతో సంతోషిస్తూ ఉన్నారు. కేవలం సంవత్సరానికి ఒక వాగ్దానమేనా ఆయన ఇచ్చేది? కానే కాదు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతిదినము ఆయన వాగ్దానాలు మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ప్రతి క్షణము కూడా ఎప్పుడైనా మన యొక్క హృదయములో, మన మనస్సులో, మన జీవితంలో భయము కలిగినప్పుడు, కలవరం వచ్చినప్పుడు, దుఃఖము కలిగినప్పుడు, ప్రభువా నీవు నాతో మాట్లాడు అంటే ఆయన తన వాక్కు ద్వారా మాట్లాడి ఆయన మనకి వాగ్దానం ఇస్తూ ఉన్నాడు. భయపడుకు, నేనున్నాను, నిన్ను ఆదుకునే దేవుడను అని ఆయన అనుక్షణము తన యొక్క శక్తి కలిగిన జీవపు మాటల చేత మనలను తట్టి లేపుతూ ఉన్నాడు, బలపరుస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అవును, ఆయన యందు మనము నిలిచి ఉన్నప్పుడు మనము బహుగా ఫలించే వారముగా ఉంటాము. మరి ఆయన యందు నిలవకుండా లోక పనులు, అవునండి, ఎంతో మంది కూడా దేవుని సన్నిధికి రమ్మంటే పనులు తీరట్లేదు అంటూ ఉంటారు. మరి ఎన్నో అధికమైన పనులను, విస్తారమైన పనులను పెట్టుకొని తొందరపడుతూ ఉంటారు. మార్త విషయంలో కూడా ప్రభు అదే అంటూ ఉన్నాడు. మరి మార్త విస్తారమైన పనులు పెట్టుకొని తొందరపడతా ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, విస్తారమైన పనులు పెట్టుకోవడానికి దేవుడు మనలను సృష్టించలేదు, ఆయనలో ఆనందించడానికి ఆయన సృష్టించాడు. విస్తారమైన పనులు పెట్టుకోవడానికి ఆయన మనలను బట్టి మనలను ఏర్పరచుకొనలేదు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన మనలను నెమ్మది కలిగి జీవించమని, సమాధానం కలిగి జీవించమని, సంతోషముతో జీవించమని ఆయన ఈ జీవితాన్ని మనకు అనుగ్రహించాడు. మనమే అనేకమైన విస్తారమైన పనులను, మన శక్తికి మించిన పనులను, మన శక్తికి మించిన భారాలను మనమే ఏర్పరచుకొని మరలా ప్రభువుని నిందించే వారంగా ఉంటాం. ప్రభు నా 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 భారాన్ని చూడట్లేదు, నా యొక్క పనులను చూడట్లేదు అని ప్రభు మీద మరలా మనము, అవును ప్రియ దేవుని బిడ్డలారా, మరి బాధను పెట్టుకునే వారంగా, ప్రభు మీద ఆయాసాన్ని పెట్టుకునే వారంగా, ప్రభువుని ప్రశ్నించే వారంగా ఉంటూ ఉంటాం. కానీ దేవుని చిత్తము నువ్వు విస్తారమైన పనులు పెట్టుకొని తొందరపడాలని కాదు. ఆయన అంటున్నాడు, అవసరమైనది ఒక్కటే, అది మరియ ఎన్నుకున్నది, ఉత్తమమైనది మరియ ఎన్నుకున్నది. అవును ప్రియ దేవుని బిడ్డలారా, అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదు అని అన్నాడు. అవును, ఆయన యందు నిలిచి ఉన్నది మరియా. మరియా ఆయన మాటల యందు నిలిచి ఉన్నది, ఆయన బోధ వింటూ ఉన్నది, ఎంతో నెమ్మదిని పొందుకుంటూ ఉన్నది, ఎంతో సమాధానాన్ని పొందుకుంటూ ఉన్నది, ఎంతో శక్తిని పొందుకుంటూ ఉన్నది. ప్రియ దేవుని బిడ్డ, యేసయ్య మాటలో శక్తి ఉన్నది, జీవమున్నది, విడుదల ఉన్నది, క్షేమము ఉన్నది. కనుక ఆయన యందు నిలిచి ఉన్నప్పుడు మనము బహుగా ఫలిస్తాము. ప్రియ దేవుని బిడ్డలారా, ఫలింపు లేని జీవితం అంటే ప్రభువుకి ఇష్టం లేదు. అవును ప్రియ దేవుని బిడ్డ, ఆయన బిడ్డలు ఫలభరితముగా ఉండాలి, ఆయన బిడ్డలు మరి తలగా ఉండాలి, ఆయన బిడ్డలు పైవారిగా ఉండాలి, ఆయన బిడ్డలు ఎల్లప్పుడూ ఆయనలో సంతోషించేవారుగా ఉండాలి. ప్రియ దేవుని బిడ్డ, అనేకమైన మరి పనుల భారము చేత, విస్తారమైన పనుల చేత తొందర పెట్టేవారంగా, తొందరపడేవారంగా మార్త జీవితం వలె మన జీవితాలు కూడా నెమ్మదిని కోల్పోయిన అనుభవాల్లో గడిచిన సంవత్సరం అంతా ఉండి ఉండవచ్చు. కానీ ఈ సంవత్సరం నీవు దేవునిలో నెమ్మది పొందాలి. ఈ సంవత్సరం ఆయన యందు నీవు నిలిచి ఉండాలి. ఈ 2026 సంవత్సరం, ఈ నూతన సంవత్సరం నీవు ఆయన యందు నిలిచి బహుగా ఫలించాలి. అదే దేవుని యొక్క ఉద్దేశం నీ పట్ల. ప్రియ దేవుని బిడ్డ, నీ పరిస్థితులు ఏవైనప్పటికీ కూడా, నీవు మరి ఏ పరిస్థితిలో ఉన్నప్పటికీ, ఏ దీన స్థితిలో ఉన్నప్పటికీ కూడా, ఏ బలహీన పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా, అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన యందు నిలిచి ఉన్నప్పుడు, ఆయన మాటల యందు నీవు నిలిచి ఉన్నప్పుడు నీవు బహుగా ఫలిస్తావు. అవును, ఆయన యందు నిలిచి ఉన్నప్పుడు ఆయన మనతో ఉంటాడు, తన వాక్కు ద్వారా నడిపిస్తూ ఉంటాడు, తన శక్తిని మనకు అనుగ్రహిస్తూ ఉంటాడు. కనుక ఆయన నిలిచి ఈ 2026 సంవత్సరం పట్టుదలతో, అవును ప్రభువా, ఏదేమైనా కూడా నేను నీలో నిలిచి బహుగా ఫలిస్తాను అని దేవుని యొద్ద మనము గొప్ప తీర్మానం చేసుకుందాం. ఈ 2026 సంవత్సరం కూడా ఎలాంటి ఆశీర్వాదం, ఎలాంటి ఫలింపు, ఎలాంటి సంతోషం లేకుండా మన జీవితాలు ఉండకూడదు. ఆయనలో బహుగా ఫలించుట వలన మన తండ్రి నామానికి మనము మహిమను ఆరోపించే వారంగా ఉంటాము. అవును ప్రియ దేవుని బిడ్డలారా, కనుక దేవుని మాటలను అధికంగా చదువుదాం, దేవుని మాటలను ధ్యానిద్దాం, దేవుని మాటలను నెమరు వేసుకుందాం. మన ఇంట కూర్చున్నా, లేచినా, నడిచినా, పరుండినా ఆయన మాటలను మన హృదయములో ధ్యానించుకున్నప్పుడు, అవును ప్రియ దేవుని బిడ్డలారా, మనము ఏ విధంగా ఫలభరితముగా మన జీవితాలను మరి నడిపించుకోగలమో ఆయన మనకి నేర్పిస్తాడు, ఆయన మనలను నడిపిస్తాడు, ఆయన మనలను బలపరుస్తాడు. కనుక ఇటు మాటలు ప్రభు మన వినికిడిలో దీవించునుగాక. ఈ 2026 సంవత్సరం ఆయనలో బహుగా ఫలించాలని దేవుని సన్నిధిలో వేడుకుందాము. పరిశుద్ధుడా, కృప కలిగిన తండ్రి, జీవము కలిగిన యేసయ్య, నీ ఘననామానికి వందనాలు. అవును ప్రభువా, నా యందు మీరును మీ యందు నేనును నిలిచియుండునేడలా. అవునయ్యా, నీ మాటలు మాలో నిలిచి ఉన్నప్పుడు మేము ఫలిస్తాము తండ్రి. గడిచిన సంవత్సరాలు తండ్రి ఎన్నో మరి కోల్పోయిన అనుభవాల్లో, నీ బిడ్డలు అనుకున్నవి సాధించలేని, పొందుకోలేని అనుభవాల్లో, ఫలింపులేని అనుభవంలో ఒకవేళ నీ బిడ్డలు ఉన్నట్లయితే ఈ 2026 సంవత్సరం, ఈ నూతన సంవత్సరంలో నీ బిడ్డలు పట్టు విడవక, అవును నీ సన్నిధికి, నీ మాటలకు ప్రాధాన్యత ఇచ్చి బహుగా ఫలించే బిడ్డలుగా నీ యందు నిలిచి వారు ఫలించాలి. తద్వారా మీ నామానికి మహిమ తండ్రి, నీకు స్తోత్రాలు నాయన. ఫలింపు లేని జీవితము నీకు ఇష్టం లేదు నాయన. నీ బిడ్డలు ఎల్లప్పుడూ నెమ్మది కలిగి, సమాధానము కలిగి, సంతోషము కలిగి జీవించాలి. అది ఏ నీ యొక్క ఉద్దేశము నీ బిడ్డల పట్ల. విస్తారమైన పనులు పెట్టుకోవడానికి నీవు ఏర్పరచుకొనలేదు నీ పిల్లలను. అవును ప్రభువా, మా భారాన్ని తేలిక చేయడానికే ఈ లోకానికి నీవు వచ్చి ఉన్నావు. మా దుఃఖాన్ని సంతోషంగా మార్చడానికే ఈ లోకానికి వచ్చి ఉన్నావు. మమ్ములను పరిశుద్ధపరచడానికి నువ్వు ఈ లోకానికి వచ్చి ఉన్నావు. ఈ ఉదయకాలం ఈ మాటలు విన్న నీ బిడ్డల జీవితాల్లో సమాధానాన్ని నింపండి. నీ యందు నిలిచి ఉండి స్థిరులుగా నైనా ఫలించే కృప దయచేయండి. లోకం వైపు చూడక, పాపం వైపు చూడక, అవును లోకాశల వైపు చూడక, నైనా నువ్విచ్చిన ఈ యొక్క జీవితాన్ని, నీవిచ్చిన ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకొని నీలో నిలిచి ఫలించే కృప, నీ మాటల యందు నిలిచి నీ మాటలను నెమరు వేసుకుంటూ, నీ మాటలను ధ్యానించుకుంటూ ఎక్కడ ఉన్నప్పటికీ కూడా అవును ప్రభువా, నీలో అంటుకట్టబడి ఫలించే కృప, విస్తరించే కృపతో నీ బిడలను నింపమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.